ఎవడైనా స్వయంకృత అపరాధంతో ఏదైనా యాక్సిడెంట్ చేసి, లేదు పక్కవాడి తప్పుతోటి వీడికి ఏదైనా జరిగి యాక్సిడెంట్ అయిపోయి చనిపోతే రోడ్లు వేశారు అయినా కూడా ప్రమాదాలు అరికట్టలేకపోతున్నారు అని అప్పుడు నిందలేస్తారు. అలాగే హిందూ గ్రంథాలతోటి లేకపోతే హిందూ సమాజాన్ని మేల్కొల్పాలనే ఉద్దేశంతో మేము ఏవైతే వీడియోస్ చేస్తున్నామో ఆ వీడియోస్ చూసి చాలా మంది మతం మారిపోకుండా ఆగుతున్నారు. ఇది వాస్తవం. చాలా మంది లవ్ జిహాదీ బారిన పడకుండా అవగాహన పెంచుకుని మన ధర్మంలో ఉంటున్నారు. ఇది వాస్తవం. చాలా మంది స్వయంగా ప్రేరణ పొంది వాళ్ళంతటి వాళ్ళుగా దేవాలయాల్ని కాపాడుకోవటానికి ముందుకు వస్తున్నారు. ఇది వాస్తవం. కానీ వాళ్ళందరూ మా వల్ల అని చెప్పుకోకపోవచ్చు. చెప్పే కదా, రోడ్డు బాగున్నప్పుడు ఎవడి దారిని వాడు వెళ్ళిపోతాడు. కానీ ఈ రోడ్డు బాగుండటం వల్లే నేను వెళ్తున్నానని రోజు ఎవడు మొక్కు పూజలు చేయడు. కానీ యాక్సిడెంట్ అయిన వాడు మాత్రం ఈ రోడ్లో ఈ లోపం ఉంది అని చెప్తూ ఉంటాడు. అలాగే మా వల్ల ఆగిపోయిన వాళ్ళు ఎవ్వరూ వీళ్ళ వల్ల ఆగామని చెప్పకపోవచ్చు. కానీ మారిపోయిన ఒకళ్ళిద్దరిని చూసి మీరు ఇన్ని వీడియోలు చేస్తున్నా ఇంకా కొంతమంది మారుతున్నారు కదన్నా అని చెప్పేసి అనేవాళ్ళు వస్తారు. అమ్మేవండి.